Hi friends, welcome to our channel Vizag Real Estate T V. Friends, ఈరోజు మన ఛానల్లో అప్లోడ్ చేయబడేటువంటి ఈ యొక్క వీడియో వచ్చేసరికి మొత్తం కూడా ఇది five acres కలిగినటువంటి ల్యాండ్. అయితే ఆ ల్యాండ్ కలిగినటువంటి ఓనర్ మనకైతే పంపించడం జరిగింది. అయితే ఈ యొక్క వీడియో అనేది సరిగ్గా తీసి ఉండలేదు. మరియు ఈ యొక్క సైట్ మొత్తం ఒకే కాంపాక్ట్ ల్యాండ్. ఫ్రంట్ సైడ్ వచ్చేసరికి మనకు మెయిన్ రోడ్ అయితే టచ్ అయితే అవుతుంది. ఈ యొక్క ల్యాండ్ మొత్తం క్లియర్ టైటిల్ అయితే ల్యాండ్, ఎటువంటి ఇబ్బంది లేదు. ఈ యొక్క ల్యాండ్ని మనకి ఎక్కడి నుంచి పంపించడం జరిగిందంటే, ఈ ల్యాండ్ మనకి నెల్లూరు డిస్టిక్ బాలయ్యపల్లి మండల్ భైరవరం విలేజ్కి సంబంధించినటువంటి ల్యాండ్. ఈ యొక్క ల్యాండ్ యొక్క రేట్ వచ్చేసరికి మనకి రెండు లక్షల డెబ్బై వేలకి అయితే చెప్తున్నారు. ఇది మొత్తం కూడా కాంపాక్ట్ ల్యాండ్. అయితే ఫైనల్గా మీకైతే ఒక త్రీ ల్యాక్ అయితే అవ్వచ్చు. మీరైతే ప్రస్తుతం అయితే రెండు లక్షల డెబ్బై వేలు అయితే చెప్తున్నారు ఆ ల్యాండ్ కలిగినటువంటి ఓనరు. దాని ప్రకారం నేనైతే మీకైతే ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా ఈ యొక్క ల్యాండ్ మీకు లీజ్కైనాను ఇస్తానని చెప్తున్నారు. అందులో ఎటువంటి ఇబ్బంది అయితే లేదు. మీకు వాటర్ ఫెసిలిటీ ఉంది, రోడ్డు ఫెసిలిటీ కూడా ఉండి ఉన్నది. ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబర్స్, వ్యూవర్స్ మీరు ఖచ్చితంగా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల బెనిఫిట్ అయితే ఉంటుంది. ఈ యొక్క ల్యాండ్ ఎవరైతే ల్యాండ్ కొనలేక ఇబ్బంది పడుతున్నారో ఈ యొక్క లీజు తీసుకొని ఈ యొక్క పంటను పండించుకోవాలని ఎవరైతే ఇంట్రెస్ట్ ఉండి ఉన్నారో వారికి మాత్రం ఈ యొక్క సైట్ అనేది చాలా యూజ్ అయితే అవుతుంది. వాటర్ ఫెసిలిటీ కూడా ఉంది కాబట్టి మీరు వేరే ఇతర పంటలను కూడా, వెజిటేబుల్స్ సంబంధించిన పంటలను కూడా పండించుకోవడానికి అయితే అవకాశం అయితే ఉంటుంది. మరియు ఈ ల్యాండ్కి సంబంధించినటువంటి డాక్యుమెంట్స్ అన్నీ కూడా కరెక్ట్గానే ఉండి ఉన్నవి. డాక్యుమెంట్స్ కరెక్ట్గా ఉంటేనే నా ఛానల్లో అయితే అప్లోడ్ చేయడం జరుగుతుంది మన ఛానల్లో. కాబట్టి మీరు ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క వీడియోని ఒక హండ్రెడ్ టూ హండ్రెడ్ మెంబర్స్కి అయితే షేర్ చేయండి. మీ వాట్సాప్, ఈమెయిల్స్ ఏవైతే సోషల్ మీడియాస్ ఉన్నావో. అదేవిధంగా ఎవరైనా ల్యాండ్ అమ్మాలన్నా టెన్ టు ఫైవ్ మినిట్స్ మీరు ఒక వీడియో కానీ పంపించినట్లయితే నేను మాత్రం మీకైతే పార్టీ అయితే అరేంజ్ చేయడం జరుగుతుంది. ప్రతి ఒక్కరి వీడియోని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ నొక్కండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you for watching my dear subscribers.